అశ్వపూర్వామృతమధ్యామస్సినాద ప్రబోధినీం శ్రియం నమో నమః. మహాద్రయం వాలయ మేఘలే ఆరుద్రాం పుష్కరణీం వస్తు. ఓం భూర్భువస్వాం దత్యవిదర్వరేణ్యం భర్గో దేవస్య ధిం ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఓం ప్రాణాయ ఉదానాయ సమానాయ బ్రహ్మణ్యే స్వాహా. సపక్షల్య పాదపక్షల్య నీరాజనం దర్శయామి. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్మింద్రస్వం రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మస్వం ప్రజాపతిః త్వం దదాపాప జ్యోతిరమృతం బ్రహ్మాభూర్భువస్సువరోం తత్పురే తన్నో రుద్ర ప్రచోదయాత్.
భగీరథ మహర్షికి, భగీరథ మహర్షికి.
భగీరథ జయంతి సందర్భంగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి సగర కుల ఆత్మీయ బంధువులకి, అదేవిధంగా భారతీయులందరూ కూడా హృదయపూర్వక ఈరోజు నమస్కారాలు తెలియజేసుకుంటూ, భగీరథ ప్రయత్నం అంటారు. అంటే భగీరథుడు ఎలాంటి ప్రయత్నాన్ని చేపట్టాడు, ఈ యొక్క కరువు సీమలో ఉన్నటువంటి ప్రజలకి నీటి కోసం తన శక్తివంతానంతా దారబోసి భూమి లోపల నుంచి నీటిని తీసుకొచ్చి ఒక అపర భగీరథ ప్రయత్నం అని ఈరోజు మనం మాట్లాడుకుంటాం. అంటే ఎంత కష్టాంతో ఉన్నటువంటిదే సరే సాధించేదానికోసం మొక్కుబోని దీక్షతోటి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళికి ఉపయోగపడేటువంటి ఒక ప్రయత్నంగా మనం భావించాలి. అలాంటి నీటి వనరులను గుర్తించి పైకి తీసుకొచ్చి మనందరికీ కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక కఠోరమైనటువంటి శక్తిని మనందరికీ కూడా చూపించిన వ్యక్తిగా భగీరథ రోజు మనందరికీ మా హృదయాల్లో ఉండిపోయారు. వారి యొక్క ప్రయత్నాలు ఏవైతే మనము సాధించారో, ఏ విధంగా సఫలీకృతం చేశాడో అలాంటి ప్రయత్నాలు కూడా మన రాష్ట్రం కోసం మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు ఈరోజు పోలవరం యొక్క ప్రాజెక్ట్ని పూర్తి చేసి మనందరికీ కూడా ఏదైతే భగీరథ ప్రయత్నం అంటే భగీరథ వారు తనిచ్చినటువంటి ఆ నీటి సదుపాయాన్ని తిరిగి వారు కూడా మన రాష్ట్రానికి కల్పించాలన్నటువంటి ఆలోచనతో వారు ఉన్నారు. కాబట్టి భగీరథుల యొక్క ఆశీస్సులు మెండుగా మన రాష్ట్ర ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, మనందరికీ కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు అందరికీ కూడా మరొక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు శ్రీ శ్రీ భగీరథ మహర్షి జయంతి మహోత్సవ కార్యక్రమాన్ని కేర్ అండ్ క్యూర్ హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి పుత్తలికి నివాళులు అర్పిస్తూ నాతో పాటు గౌరవ స్థానిక ఎంపీ గారు, స్థానిక శాసనసభ్యులు కూడా పాల్గొనడం జరిగింది. జిల్లా ప్రజలందరికీ కూడా జయంతి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఆయన ఒక మనకు నిదర్శన, అంటే మానవ ప్రయత్నంలో మానవ ప్రయత్నంతో చాలా పెద్ద సాధనని చేయొచ్చు అనేది దానికి ఒక ఉదాహరణ. మన జిల్లాకి ఇది చాలా వర్తిస్తుంది. ఎందుకంటే కరువు జిల్లా అంటే తక్కువ వర్షం పడే ప్రాంతం అయినా కూడా ప్రభుత్వం పట్ల చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ఉపాధి హామీ పథకాలు ఏమిటి, జల్ శక్తి అభియాన్ అనే పథకం ఏమిటి, ఇవన్నీ కూడా సజావుగా జిల్లాలో మనము అమలు చేస్తూ ఉన్నామని అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే అందరూ కూడా మంచినీటి మరియు సాగునీటి ఈ రెండు పైన జవాబుదారీగా ప్రవర్తించాలని అందరికీ కోరుతూ మరొకసారి జయంతి శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.